హాయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే ఎప్పుడూ అన్లోడ్ అయిపోయాను. కాకపోతే అలాంటి చిన్న చిన్న బళ్ళు వచ్చి లోడింగ్కి అడ్డు వస్తున్నాయి మన అల్ల అన్లోడ్ చేయడానికి. మన బండి వచ్చి ఇంకో అన్లోడింగ్లో ఉంది. అన్లోడింగ్ అయితే సగం అయిపోయింది ఇక్కడ, ఓకేనా? ఈ సగం అయింది ఇక్కడ దాకాను ఉన్నదైతే ఇంకా సగం అవ్వాలా, అవుతుంది చూద్దాం. ఇంకో సగం కూడా అయిపోయింది అన్లోడ్ అయ్యి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొచ్చి ఇంకొచ్చి ఇదంతా ఖాళీ ఇక్కడ దాకా అయ్యింది. ఇంకా ఆరు నెట్లు ఏడు నెట్లు ఉన్నాయి. ఈ ఆరు నెట్లు ఏడు నెట్లు అయిపోతే మన బండి అయితే ఖాళీ చేసుకుంటాం. చాలా బాగుంటుంది చూడండి. ఇప్పటికైతే ఇక్కడికి ఇలాగ వచ్చింది. ఇది వచ్చి ఇలాగా ఈ బద్ది నుంచి ఇలా మోసుకొని ఇలా దిగి వెళ్తున్నారు వీళ్ళు. ఇది వచ్చి ఇక్కడ స్టాకు, ఇది వచ్చి స్టాక్ అనమాట. ఇదంతా స్టాక్ వచ్చి మొత్తం గుడం, గుడంలో అయితే స్టాక్ చేస్తారు. మొత్తం మన లారీ అన్లోడ్ చేసేవాళ్ళు మొత్తం మన బ్యాచ్ ఇప్పుడు దాకా కష్టపడి ఇప్పుడైతే చాయ్ దానాకి వెళ్ళారు, చాయ్ తాగేశారు. ఈ చిన్న చిన్న బళ్ళు రావడంలో మనది లేట్ అయితే అయిపోతుంది, లేకపోతే ఎప్పుడో ఖాళీ అయిపోయాను. మొత్తం కలిసి మొత్తం గుడం, వర్షం వచ్చినా వరద వచ్చినా తుఫాను వచ్చినా ఇందులో అయితే తడదు, సరుకు అయితే అలాగే ఉన్నది ఎక్సలెంట్గాను. వచ్చి చూస్తున్నారు కదా, మొత్తం ప్రతి క్వాలిటీ బస్తాలు, బాక్సులు, అట్లు ఇవి మనం తెచ్చినవి అనమాట. ఇవి ఇవి అయితేనే మనం వేసుకొచ్చిన సరుకు ఇది. ఇంకో అట్ట బాక్సులు ఉన్నాయి, ఇగో ఇవి ఉన్నాయి, ఇగో ఇవన్నీ అయ్యే చూస్తున్నారు కదా, మొత్తం స్టాకు ఈ అట్ట బాక్సులే. ఇగో ఇవి ఇంగో చీకటిగా ఉంది, ఇగో బస్తాలు చాలా చాలా ఉంటాయి ఈ అట్ట బాక్సులే. ఇలా లోనకి ఇగో ఇగో ఈ యొక్క నెట్టు, ఈ యొక్క కలర్ అనమాట. చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ కొద్దిగా ఇగో ఇవి ఈ లోపల ఇగో ఇవి చాలా చాలా ఉన్నాయి క్వాలిటీ. ఎక్కడిదో ఎప్పుడుదో పాత బండి అయితే అదిగో మూలం పెట్టి ఉంది. వాళ్ళు వాటర్ కాబట్టి వీళ్ళు వీళ్ళు సతార్జీలు షాప్ వచ్చి ఓనరు. ఓకేనా బ్రో, ఇది మన పరిస్థితి. చాలా చాలా బాగుంది. చూద్దాం నెక్స్ట్ వచ్చి మరి ఇంకా ఎంతవరకు అయితే అవుతుందో చూసి టిక్ టిక్ మనం చేద్దాం. వచ్చి ఎవరో మనకి మిస్ కాల్ అయితే ఇచ్చారు, చూద్దాం తర్వాత నెక్స్ట్ వచ్చి. ఓకే दादा, थोड़ा नाना करता, थोड़ा जल्दी कर लो जी,
हाँ?
थोड़ा जल्दी कर दो ना, नानी करता खाना बनने के लिए।
एक एक पिकअप और लोड करेंगे उसके बाद।
अरे बाबा कितना पिकअप लोड कर देंगे?
माल लेकर आए हो तो जाएगा नहीं तो कैसे होगा, खाली एबे करेगा।
आ, इतना जगह दबा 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 आधा घंटे में इतना सब लोग आदमी कहाँ चला गया?
एक गाड़ी एक लॉरी विशाखापट्टनम से और आया। हाँ, वहाँ ऑफिस में बारह चक्का होगा।
आया गाड़ी कहाँ है? कौन सा गाड़ी है? नहीं नहीं, मेरा पंजाब का गाड़ी है।
ये नहीं, ये पंजाब का।
अच्छा, विशाखापट्टनम से लेकर आया है। अच्छा, ये मालिक का डेली गाड़ी आता है क्या?
हाँ, महीने में चार पांच गाड़ी आ जाती है।
चार पांच गाड़ी आता है। अच्छा अच्छा, మనకైతే రోజు ఇక్కడికి వచ్చి నెలకు వచ్చి నాలుగైదు బళ్ళు అయితే వస్తాయంట. ఓకే చూద్దాం నెక్స్ట్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే కొంచెం హెల్ప్ చేద్దాం. మనం కూడాను గబ్బా గబ్బా మరి మనం కూడా హెల్ప్ చేస్తే కొంచెం స్పీడ్గా అవుతుంది. మనం కూడా కొంచెం హెల్ప్ చేద్దామా, త్వరగా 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 అయిపోద్ది. ఓకేనా బ్రో, మనం కూడా కొంచెం హెల్ప్ చేసేసరికి స్పీడ్గా అవుతుంది, మనకి ఇమోషన్ ఉంటుంది. భయ్యా ऊपर में इधर इधर, అచ్చా అచ్చా అచ్చా. ఓకే, మనం కూడా ఎక్కువగా కొంచెం సాయం చేద్దాం. లేదా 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 మన వాళ్ళు వచ్చారు, వీళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేస్తే ఆधा घंटा रुक जाओ, उसके बाद लोड कर दो, जल्दी जल्दी फटाफट, मेरा अर्जेंट है, अब दूसरा लोड करने के लिए जा रहा हूँ। ఓకే హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తమ్మిరాజాని. మనమైతే ఏదేదో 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 ఊహించుకుంటారు. ఒక మగవాళ్ళన్నా కూడా ఎవరైనా సరే ఊహించుకుంటారు, అది కరెక్ట్ కాదు. అలా ఊహించుకోవడం అది కరెక్ట్ కాదు. ఒక మన భార్య ఉంటుంది, మన భార్య ఎలాగా మనకు ఒక అక్క ఉంటుంది, లేకపోతే ఒక చెల్లి ఉంటుంది, ఒక వదిన ఉంటుంది. భార్య అంటే పగలైనా నైట్ అయినా ఒక తల్లితో సమానం. మన తల్లి అంతా మన భార్య కూడా అంతే. మన తల్లి అంత జాగ్రత్తగా అన్నం తినిపించి గోరుముద్దలు చిన్నప్పుడు పెద్ద చేస్తుంది. భార్య కూడా ఇంట్లో వంట చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, మనకు చాకరీ చేసుకుంటా, మనకి పెడతా, అన్నం పెడుతుంది, అన్నీ పెడుతుంది, బట్టలు ఉతికి అన్నీ చేస్తారు. మనం కూడా మన భార్యని మన తల్లిలాగే దీవించుకోవాలి. ఇలాగా ఒక నైట్ టైం ఏదో మన అవసరాని కోసం ఒక భార్యగా ఊహించుకోవడం, నెక్స్ట్ అక్కడి నుంచి మన తల్లితో సమానం, లేదా మన అక్కతో సమానం, లేదా మన వదినతో సమానం, మన మన చెల్లితో సమానం, ఆ టైప్లో ఆలోచించుకొని మాట్లాడాలి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఎంతోమంది ఏదేదో ఏదేదో అనుకుంటుంటారు, అది కరెక్ట్ కాదు. వదినైనా మన అమ్మ తర్వాత అమ్మ, మన అక్కైనా తల్లితో సమానమే. అక్కకి మ్యారేజ్ చేస్తాం, అత్తగారింటికి వెళ్తుంది, లేక లేక మనం వెళ్తాము, అయ్యో మా అన్నయ్య వచ్చాడు లేకపోతే మా తమ్ముడు వచ్చాడు అని వాళ్ళ ఇంట్లో ఎంత కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కాకుండా మనకి వెళ్ళబోతుకి మనకు తెలియకంట పక్క వెళ్తుంది గబుక్కుమని పక్కింటోళ్ళో లేకపోతే కిరాణా షాప్కి వెళ్ళో లేకపోతే ఏదో బాధలు పడి మన సంతోషం మన మనసు తృప్తి పడడం కోసం ఒక చికెనో లేకపోతే గుడ్లనో లేకపోతే ఎండు చేపనో ఏదో ఆ పూటకి మన తింటకి ఏర్పాట్లు చేస్తారు. ఆహా మా అక్క వెళ్తే బాగానే చూసింది కదా, కానీ అక్కడ ఇంటికాడ మన అక్కైనా చెల్లైనా మ్యారేజ్ ఇంక వేరే ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి అటు భర్తతోనే చెప్పుకోలేరు, ఇటు మనకెళ్ళి బాగా చూడలేరు. ఎందుకంటే మనం వెళ్ళని చెప్పి ఆనందంగా కొంచెం సంతోషంగా ఉంటారు. ఏదో ఆ పూటకు చుట్టూ వచ్చారంటే పక్కింటి అమ్మైనా సరే గక్కుమని ఇస్తారు, ఎవరైనా వాళ్ళకైనా సరే ఏ అమ్మన్నా ఏ తల్లైనా సరే పట్టుకెళ్ళమ్మని ఇస్తారు. అది మనకి ఏం చేస్తారా, బాబుకో లేకపోతే ఆ అక్క కూతురు అయితే కూతురుకో లేకపోతే కొడుకు అయితే కొడుకో, అమ్మ వెళ్ళి మాయ వచ్చాడు కదా, లేకపోతే ఒక కేజీ చికెన్ తీసుకురా, లేదంటే ఒక నాలుగు గుడ్లు తీసుకురా, అవి తీసుకురా ఇవి తీసుకురా అని పంపిస్తారు. అప్పు చేసి మన కోసం, మన మనసు తృప్తి కోసం. అక్క ప్రేమ అన్నా అంతే, చెల్లి ప్రేమ అన్నా అంతే, మన తల్లి ప్రేమ కూడా అంతే. తల్లి ఇంటికి వెళ్ళి అంటున్నా బాబురా అన్నం తిందాం, తీసి చేలు కడుక్కో బాబు, ఇలా తాను చేసి అన్నం పెడతాం తింది కానీ అంటారు. కొంచెం మంది ఉన్నారు లేడీస్, వాళ్ళైతే ఏం చేస్తారు, ఫస్ట్ వెళ్ళి వెంటనే ఏ పళ్ళకి వెళ్ళి కదా, ఏ డబ్బులు ఎంత తెచ్చావు, ఇచ్చారా, ఇలా ఇచ్చే డబ్బులు అంటారు. ఎందుకంటారు, అక్కడ డబ్బు కోసం కాదు, ఒకవేళ మన దగ్గర ఉంటే గొప్పమని మందు తాగేవచ్చు, లేకపోతే ఏదన్నా ఖర్చు పెట్టచ్చు. ఒక ఇంట్లో భార్యకి వంద రూపాయలు ఇస్తే పది రోజులు బతికించేస్తుంది, పది రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు ఐదు రూపాయలు ఖర్చు పెట్టి. అదే మగవాడు ఐదు వందల రూపాయలు రోడ్డు మీద వెళ్తే రారా అక్కడికి వెళ్దాం, ఇదా రెండు నాలుగు కూల్ డ్రింక్స్, నాలుగు ఇవి, నాలుగు అయ్యి, మొక్కజొన్న పొత్తు, లేకపోతే నూడిల్స్, లేకపోతే చికెన్ ఫ్రైడ్ రైస్, ఇవి అయ్యి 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 అని కలిపేసి మొత్తంగా ఆ ఐదు వందల రూపాయలు అక్కడ అలాగా పది నిమిషాల్లో ఖర్చు పెడతాం. ఖర్చు పెడితే సుఖమేమని చెప్పు. అదే ఐదు వందలు ఇంట్లో భార్యకి, అయ్యో నా భర్త నా చేతికే కదా ఇస్తున్నాడు, నా భర్త తెచ్చిందనే నా కష్టంలోనే కదా నేను మిగిలించుకోవాలా, రేపు పొద్దున్న నా పిల్లల భవిష్యత్తు ఏంటి, నా ఇంట్లో పరిస్థితులు ఏంటి, ఈ రోజు కాలేజ్ ఏముంది వెళ్తున్నాడు, రేపు పొద్దున్న గురించి ఆడ మనిషి అదే ఆలోచిస్తుంది, రేపుడు గురించి ఆలోచిస్తుంది ఆడ మనిషి. మగాడు ఇప్పుడు ఇలా వెళ్ళి ఈ పల్లెకి వెళ్ళి ఒక ఆరు వందలు వచ్చినా ఐదు వందలు వచ్చినా వంద రూపాయలు జోలు పెట్టుకొని ఇంటికాడ ఏమైనా ఒక వంద నూట యాభై పడిచేసి ఉన్న జోలు పెట్టుకుని జలసాగా బట్టలు వేసుకుని కాళ్ళు ఎగరేసుకుని రా రండా నా దగ్గర ఉన్నాయి కన్నా అని తీసుకెళ్ళి హోటల్లో ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ అయితే దోశ, చపాతి చపాతి ఏది ఉంటుంది పట్ పట్ పని నలుగురిని తీసుకెళ్తే పట్ పొద్దు నుంచి పొద్దుంత మళ్ళీ రక్తం మరగబెట్టుకొని అది ఒక మగాడికున్న ఒక పురుషుడికున్న తెలివితేటలు ఎలా ఉంటాయి, ఒక స్త్రీ కన్నా తెలివితేటలు వెనక ఆలోచించదు. అందుకే ఆడ స్త్రీకి దేవుడు ఒక ఎముక ఎక్కువ ఇచ్చాడు పక్కలో. ఇక్కడ మగోడికి ఒక ఎముక తక్కువ ఉంటుంది, గుర్తించుకోండి బ్రో. ఎవరక్కల్ని, ఎవరి తల్లిని, ఎవరి చెల్లిని, ఎవరి వదిలిని, ఎవరికి ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దు. దయచేసి మీరు ఇలాగే అన్ని పిల్లలన్నా నీ పిల్లలే, నీ పిల్లలన్నా అన్ని పిల్లలే అలాగని చెప్పి మా తోటికోళ్ళు అంటారు, తోటికోళ్ళు అంటారు, ఆడపడుచులు అంటారు. అలా గొడవలు ఆడుకోవడం కూడా కరెక్ట్ కాదు. అలా గొడవలు ఆడుకోవడంలో అందరూ అలా చెవులు మూసుకుంటుంటారు. ఎలాగా అలా చెవులు మూసుకొని వాళ్ళు ఆడి పడతారు, వాళ్ళు ఆడును ఏమో ఏమైందో అని ఇలా ఊసి ఆడుకుంటారు ఆడవాళ్ళు. ఆ ఇంట్లో కష్టాలు ఏంటనేది ఆలోచించరు కదా. నో నా నాలుగుకి నరం ఉండదు కదా, ఎటు నోరు ఉంటే అటు మాట్లాడేస్తారు, ఎటు నాలుగు తిరిగితే అటు తిప్పేస్తారు మాట. ఓకేనా బ్రో? ఇది వచ్చి ఎవ్వరో దయచేసి ఒక ఆడవిడి అనకూడదు. ఆడవిడి పొట్ట గడక బయటికి వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? నా పిల్లలు ఎవరిని చేయి చాపకూడదు, అదే నాకు భర్త ఉంటే ఇలా ఉంటుందా, భర్తలేని ఆడదాన్ని అంత హీనంగా చూస్తారన్నది చాలామంది గమనిస్తాను నేను, కనిపెట్టాను కూడాను. ఎవరైనా సరే భర్త లేకపోయినా మన కూతురుతో సమానం, మన వదిన గారితో సమానం, లేకపోతే మన చెల్లితో సమానం, అక్కతో సమానం, మన అమ్మతో సమానం. అలా లెక్కేసుకోవాలా. ఎవరిని ఏ ఆడబిడ్డని ఎవరిని ఏమీ అనకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఈ వీడియో చూసి మన వైటీఆర్ ఛానల్ కాబట్టి మనది వైటీఆర్ తంబిరాజు truck vlogs, మీరైతే మంచి మంచి వీడియోలు అయితే పెడదాం, ఉన్నాయి తీసి పెడదాం, నెక్స్ట్ కూడా పెడదాం. ఈ వీడియో అయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. డిస్ప్రెసింగ్ డిస్ప్రెస్లో ఉంటాయి, ఆ లింక్ మీరు ఓపెన్ చేసి చూసుకోండి. ఇలాగే మీరు వాట్సాప్లో కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్కి. ఓకేనా బ్రో? ఇంకైతే మనం బండి అయితే అన్లోడ్ అవుతుంది. అన్లోడ్ అయిన వెంటనే మరి వాండ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఆయన అయితే మరి ఏ లోడ్ పెడతాడు ఏంటి అన్నది మనం తెలుసుకొని మళ్ళీ వీడియో అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాం, పెడదాం. Okay, all best. మన బండి అయితే అన్లోడ్ అయిపోతుంది, మోసుకొస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? మనం వీడియో తీయనా కూడా రమ్మంటే సార్తో వాళ్ళతో మాట్లాడుతానని చెప్తున్నాడు. తీస్తే మనం కూడా కొంచెం హెల్ప్ చేసేవాళ్ళమే, చేద్దాం హెల్ప్. ఓకేనా బ్రో? ఓకే.
అయితే ఇప్పుడు పంజాబ్లో బటండా అనే గ్రామంలో ఇక్కడైతే అన్లోడ్ చేసాము. ఇదిగో ఆ పైపులు కనపడుతున్నాయి కదా, పొడవుగా పెద్ద పైపులు. ఆ పైపులు నాలుగును ఆ కంపెనీలో అయితే మనం అయితే అన్లోడ్ చేసి ఇక్కడికైతే ఆడుతున్నారు. ఈ ప్లేస్లో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఓన్లీ ట్రాలీలే ఉంటాయి, పెద్ద పెద్ద ట్రాలీలే ఉంటాయి, చాలా పెద్దవి. అది చూడండి, ఆ ట్రాలీ వెళ్తుందా, అదిగో ఆ ట్రాలీ. ఇలాంటి ట్రక్స్ అన్నీ ఇదంతా ట్రక్స్, చాలా పెద్దవి అనమాట. ఇక్కడ ఓన్లీ ట్రాన్స్పోర్ట్లో బిల్డింగ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద ఈ బిల్డింగ్స్ మొత్తం కూడా పెద్ద ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ కూడా. ఈ పక్క లేకపోతే ఇంకా అవతల పక్క ఉందో అది కూడా చూపిందాం. ఇంకా చూడండి, ఇక్కడైతే లోడింగ్ అయితే అవుతుందంట. చూడండి, ఇలాంటి ట్రాలీలు మొత్తం చూడండి, ఎక్కడ చూసినా ట్రాలీలే. అంత దగ్గర ఎక్కడ చూసినా, ఏ పక్క చూసినా ట్రాలీలు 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 అన్నీ. ఇదో ట్రాలీలు ట్రాలీలు మొత్తం ట్రాలీ ట్రాలీలే ఉన్నాయి ఇక్కడ, చాలా ఎక్కువ ట్రాలీలే. కరెక్ట్గా ఫోటో కొట్టా, ఫోటో కొట్టు కరెక్ట్గా పడదా? ఓకే, స్టార్ట్ చేయి. చూస్తారు కదా, అంత అయితే పెద్ద పెద్ద ట్రాలీలు ట్రక్కులు. దీన్ని చూడండి, మొత్తం ట్రైన్ అన్ని టైర్లన్నీ కూడా ఊడదీస్తారు. ఇదిగో ఇదిగో ఈ ట్రాలీ చూడండి, మొత్తం ఊడదీస్తారు. అంటే ఇది పక్కన పెట్టారు, దీన్ని రిపేరింగ్ చేసి చేస్తారా, మళ్ళీ అప్పుడు లైన్లో పెడతారు. చూస్తున్నారు కదా, ఇదిగో ఎంత విపరీతంగా ఉందో. ఇది కూడా రోడ్డు వేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడే, ఇదంతా కూడా రోడ్డు వేస్తున్నారు. అది మొత్తం అందరూ కూడా దగ్గరుండి వేయించుకుంటున్నారు. ట్రాలీ చాలా బాగుంది. ఇంకా ఎన్ని అయ్యా ఈ లైను చూడండి, మొత్తం ట్రాలీలు ఒకటి రెండు కాదు, చాలా ఎక్కువగా ఉన్నాయి ట్రాలీలు అయితే. చూస్తున్నారా ఎంత ఎంత ఎక్కువగా ఉన్నాయో ట్రాలీలు మొత్తం. ఒక్కటి ten tyre, twelve tyre, fourteen tyre, sixteen tyre అన్నది కనపడలేదు. ట్రాలీలే మొత్తం ట్రాలీ చూడండి, ఎన్ని ట్రాలీలే, ఒకటి రెండు కాదు. చూస్తాకి ఇది ఇది అలాంటి లిఫ్ట్ వస్తుంది అన్నమాట. ఇది కొత్త ప్లేట్ది లిఫ్ట్ వస్తుంది. ఇది వచ్చి చూస్తున్నారు కదా ఎంత ఆపుతుంది ఉందంటే. ఇదే బళ్ళు అయితే మొత్తం ట్రాలీలే, ట్రాలీలు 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 ఇవన్నీ కూడా. ఓ ఇంకా చాలా దూరంగా ఉన్నాయి. ఇంకా ఇదే ఇంకా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూసా ట్రాలీలో మొత్తం ట్రాలీలు వర్క్ చేస్తున్నారు. సొంత ఎవరు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అంటే ఇవన్నీ బయట వాళ్ళు బెటర్ అంట బళ్ళకి లోడింగ్ లోడింగ్కి ఓన్లీ ఎవరు ఏ ఓనర్కి వచ్చినా అరవై బళ్ళు, డెబ్బై బళ్ళు, నలభై బళ్ళు, ముప్పై బళ్ళు అంట. అంత మించి అయితే ఏది కూడా బెటర్ అంట. బయట వాళ్ళు అయితే ఇవ్వరంట, పెట్టరంట.
చేసిన మా అన్న ఇలాంటి అఫీషియల్ వర్క్ చేసుకుంటే లైఫే లైఫ్. ఇలాంటి ట్రాలీలు తోలని ఉంది, కానీ తోలదాం, ఎంతవరకు తోలదామా. ఆ ట్రాలీ చూడండి ఎంత ఉందో. ఆ ట్రాలీ ఒక బండికి వచ్చి నూట ఇరవై టన్నులు నూట ముప్పై టన్నులు తక్కువ వేరంట. ఇసుక పిక్క, ఆ ఇసుక పిక్క నూట ఇరవై టన్నులు నూట ముప్పై టన్నులు తక్కువ వేరంట వీళ్ళు. రెండు వందల కిలోమీటర్లు అంట వీళ్ళది. టన్నుకు వచ్చి ఇటు నుంచి ఆరు వందల ఎనభై రూపాయలంట, అటు నుంచి వచ్చి నాలుగు వందల ఎనభై రూపాయలంట. అంటే రెండు వందలు డిఫరెన్స్ రిటర్న్ కిరాయికి. ఇటు ఇటు ఇదంట, అటు ఏమో సిమెంట్ అంట. చాలా బాగుంది, అద్భుతం. మనం వచ్చే ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్తే బయట వాళ్ళకి అయితే ఇవ్వం, ఇక్కడ లోకల్ బుకింగ్ వాళ్ళు చెప్తేనే మేము ఇస్తాము. ఇక్కడ ఎవరిదైనా ట్రాన్స్పోర్ట్ ఉంటే, లేదంటే లుధియానా వెళ్ళిపోండి. లుధియానా వెళ్ళిపోతే అక్కడ మీ ఆంధ్ర వాళ్ళకి బయట వాళ్ళకి అన్ని దిక్కలకి లోడింగ్ ఉన్న మొత్తం ప్రతి ట్రాన్స్పోర్ట్ నెంబర్ ఏమంటే ఇస్తాను అంటే సరే అనేసి నేను మన ఓనర్ గారు చెప్తే వెనక్కి ఏం వెళ్తాంలేండి, వద్దు ఇక్కడే పెట్టుకుందాం దగ్గరలోనే, లేకపోతే కిందకి వచ్చేద్దాం అని చెప్పి అన్నారు. మరి మీదకెళ్ళి వెనక్కి రావడం అన్న గట్టికి ఆయిల్ అది ఇది టోల్ గేట్లు ఖర్చు వస్తుంది కదా, కాబట్టి అవన్నీ లెక్కలు వేసుకొని ఏ ఓనర్ అయితే పెడతారో. ఓకే, మనం అయితే ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉన్నాం కాబట్టి చూద్దాం. చాలా ఉన్నాయి అటు చివరికి, అటు కూడా ఉన్నాయి. కట్ చేసి చూస్తున్నారు కదా, మొత్తం ఇసుక అయితే ఖాళీ చేశారు మన వాళ్ళే. ఇంత పెద్ద ట్రాలీ చూడండి, నూట ముప్పై టన్నులు ఇలా వస్తుందంటే మాటలా ఈ ట్రాలీ. జానాదో జీ, జానాదో జీ, జా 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 జీ జా జా जाना दो, जाना दो जी, सेठ जी जाना दो, बढ़ाओ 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 बढ़ाओ. ఈ ఇసుక అంతా కూడా ఈ కొట్లో మొత్తం అంతా కూడా ఇందులోనే దించారు వీళ్ళు. మొత్తం మొత్తం తీశారు వీళ్ళు, మొత్తం దించారు. ఇలా ఉంటాయి ఆర్ఆర్ల కింద. అయినా ఇంకా ఉంది లోపల, ఇంకా కొట్టు ఉంది, అది వేరే ప్లేస్ కట్టుకెళ్తున్నట్టున్నారు. ఒకవేళ రివర్స్ చేసి పెడతారేమో మరి ఇందులోకి, ఇందులోకైనా రివర్స్ చేసి పెడతారు. ఇలాగా చూశారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు గేట్లు ఇలాగా, అవి మూడు వెనకాల ఒకటి నాలుగు, మొత్తం ఇదంతా ఇందులో తీశారు. ఇదంతా ఇక్కడైతే టీ ఉండిలా ఉంది, టీ తాగుదాం. పూరా పూరా అందరు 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 అందరు. అరే నాయన, ఓరి నాయన, ఓ బాబాయ్, ఓ ఓకే, సూత్ర గొడవలా ఉంది. ఎలా చూపి ఇగో గ్లాస్ పెట్టు.
ప్లస్.
అదిగో అక్కడి నుంచి ఇదిగో చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయి ఇక్కడ. మొత్తం ట్రాలీలు తప్ప రెండు ఏం ఉంటుంది. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ రైడ్లంట. అలా ఇలా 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 ఇగో ఇగో ఇక్కడైతే ఏదో ఒక బండి వచ్చింది, ఇక్కడ ఆపారు. ఈ పక్కన అయితే ట్రాన్స్పోర్ట్లు అవి కూడాను చూడండి, చూసుకునే పని అయితే లేదు. ఇదిగో ఇవన్నీ ఇవే చూస్తున్నారు కదా, మొత్తం ట్రాలీలే, ట్రాలీ ట్రాలీ ట్రాలీలు ఇక్కడ ఇవన్నీ కూడా ట్రాలీలే చూస్తున్నారు కదా. ఇది వచ్చి చాస్ దేనికైతే తీసేశారు, దీనికైతే కొత్తగా వచ్చి ఫోటో ఒకటి అయితే కొడతారు. ఇదైతేనే ఇది వచ్చి ఫోటో చూస్తాకు చాలా ఉన్నాయి. ఏసీలు గీసీలు సిటీ సిఏటి అని ఉంది ఇక్కడ, టైర్లు ఉంది. ట్రాలీలే, ఏ బండి చూసినా ట్రాలీలే, ఏ బండి చూసినా ట్రాలీలే. టెన్ టైర్లు అన్నది అయితే కనపడలేదు. టైర్లు కూడా చూడండి డిస్కులతో శుద్ధ ఉన్నాయి ఇక్కడ. ఇదిగో చాలా చాలా ఉన్నాయి చాలా. ఇది ఒక ఆటోనర్ టైప్లో ఉంది మొత్తం. ఎవరు బళ్ళు ఓనర్లు వాళ్ళే చేయించుకుంటారండి మొత్తం వర్క్ అయితేనే చాలా విపరీతంగాను. ఆ బండి అక్కడది, అది పంజాబ్దే మార్కెట్ బండి అది. చూడండి ట్రాలీ చూస్తున్నారు కదా, ఆగిపోయాయి. ఇంకా ఇష్టం ఎలా కావాలంటే అలాంటి బళ్ళు ఉన్నాయి ఇక్కడ. చూశారు కదా, అంతా అంతా ఒక అద్భుతంగా ఉంది చూడటానికి. ఫోటో కొట్టి ఇక్కడ వీడెందుకు ఆ సౌండ్ వచ్చేస్తుంది చూడండి. ఇసుక ఎంత ఇసుక వచ్చిందో, ఇది అందులోదే, అదే అందులోదే, అదే అందులోదే. సగం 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 చేస్తున్నారు. ఇక్కడ ఏదో కుక్క ఉంది చూడండి, కుక్క ఎలా పడుకుంది, పక్క కుక్కనే పడుకుంది చల్లదానికి. చూసారు కదా ఇసుక ఎంత ఇసుక లాగుతున్నారు, కష్టపడి లాగుతున్నారు మొత్తం. जी पूरा इधर क्या लिया बाबू, पूरा इधर ही है। अच्छा ఓకే. చూడండి కూల్ షాప్ ఇది బంక్ పక్కన ఉంది. హైవే రోడ్డు వచ్చి ఇది నేషనల్ హైవే, ఇదే డైరెక్ట్ జమ్మూ కాశ్మీర్ పోయే రోడ్డు అనమాట. క్వార్లీలు ఇది చూస్తున్నారు కదా, ఇది జమ్మూ కాశ్మీర్ పోయిద్ది అటు.
బంకు ఏమి ఇక్కడ ఏమి కొట్టలేవు, ఏమీ లేవు అసలు. ఏంటి పరిస్థితి ఏంటి అసలు అర్థం అవ్వట్లేదు. మనం చూద్దాం ఇంకా ఎంతవరకు అయితే వస్తుందో ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఓ మొత్తం పంపు కూడా బాగానే ఉంది. అనుకున్నాను ఫుల్ అనుకుంటాం. బయలుదేరి వెళ్దాం. ఎలా ఉంటే అలా ఉంటుంది. ఆరిపోతుంది. ఆ బంకు బాగానే ఉంది. ఇందులో ఫుల్ చేసుకున్నాం ఆయిల్. ఆయిల్ ఇందులో ఫుల్ చేసుకుంటే బయలుదేరదాం. ఆపే.